రామాయణ మహాభారతాలు కేవలం ఇతిహాసాలు కాదు, మన చారిత్రక గ్రంథాలు అన్నది హిందువులు బలంగా నమ్మే మాట. రామరావణ యుద్ధం, కురుక్షేత్ర మహాసంగ్రామం నిజంగా జరిగాయంటూ ఇదిగో ఆధారాలంటూ ఎంతో మంది చరిత్రకారులు బయట పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈనాటి ఇన్స్టాగ్రామ్ యుగంలో ఎంతమంది పిల్లలకి రామాయణం mahabharatam గురించి తెలుసు? అసలు ఎంతమంది తల్లిదండ్రులు వారికి నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ మనం చేయని ఈ మంచి పనిని ఇటీవల కాలంలో సినిమాలు చేస్తున్నాయి. అవును, మొన్నొచ్చిన హనుమాన్ సినిమా దీనికి చక్కటి ఉదాహరణ. Super man, spider man, bat man, ఆ మ్యాన్, ఈ మ్యాన్, he man అంటూ ఫారిన్ హీరోల వెంట పరిగెత్తే మన పిల్లలతో జై హనుమాన్ అనిపించింది ఈ చిత్రం. మోడర్న్ ఆలోచనలకి పురాణాలు లింక్ చేస్తూ సరికొత్తగా ఈ సినిమాను తీర్చిదిద్దాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఇప్పుడు అదే పని మరో యంగ్ డైరెక్టర్ నాగశ్విన్ కూడా చేస్తున్నాడు. మహాభారతంలోని పాత్రలను నేటి కలియుగానికి లింక్ చేస్తూ kalki two eight nine eight A D అనే ఒక సరికొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు. తాజాగా ఈ చిత్రంలోని అశ్వత్థామ పాత్రను పరిచయం చేస్తూ ఓ గ్లిమ్స్ ను కూడా రిలీజ్ చేశారు. ఈ పాత్రలో amitabh bachchan అద్భుతంగా కనిపించారు. ద్వాపర యుగం నుంచి దశావతారం కోసం ఎదురు చూస్తున్న ద్రోణాచార్య తనయుణ్ణి, నా పేరు అశ్వత్థామ అంటూ ఈ గ్లిమ్స్ లో amitabh bachchan చెప్పుకొచ్చారు. ఈ వీడియోలో శివలింగానికి నమస్కరిస్తూ బిగ్ బి కనిపించారు. ఇంతలో ఓ కుర్రాడు మీరెవరు, ఈ గాయాలు ఎలా అయ్యాయి అంటూ అడుగుతూ ఉండగా ఆ శివలింగం మీద పడే నీటి చుక్కలు సడన్ గా ఆగిపోతాయి. అంతే, వెంటనే పైకి లేచి నా సమయం ఆసన్నమైంది, నా అంతిమ యుద్ధానికి సమయం ఆసన్నమైందంటూ అమితాబ్ చెప్తారు. ఇలా చిన్న వీడియోతో చాలా ప్రశ్నల్ని సంధించారు డైరెక్టర్. ఎవరి అశ్వత్థామ? పాండవులు కౌరవుల గురువైన ద్రోణాచార్యుడి తనయుడే ఈ అశ్వత్థామ. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అశ్వత్థామ పోరాటం గురించి ఎంతో గొప్పగా వర్ణించారు. అరవై నాలుగు కళల్లో ప్రావీణ్యుడైన అశ్వత్థామ ఆ యుద్ధంలో కౌరవుల తరపున పాండవులపై అలుపెరగని యుద్ధం చేశాడు. కానీ యుద్ధంలో పాండవులు గెలిచిన తరువాత ఆగ్రహంతో ఒక పెద్ద తప్పు చేస్తాడు. పాండవులను అంతం చేసేందుకు బయలుదేరిన అశ్వత్థామ తమ కుమారులైన ఉప పాండవులను నిద్దట్లోనే గొంతు కోసి చంపేస్తాడు. ఇంతటి దుర్మార్గాన్ని చేసినందుకు అశ్వత్థామను కృష్ణుడు శపిస్తాడు. నీకు మృత్యు అంటే భయం లేదు కదా అశ్వత్థామ, నీ నుంచి నీ మృత్యువును నేనే తీసేసుకుంటున్నా, నువ్వు అమరుడివి అవ్వాలని నేను నిన్ను శపిస్తున్నా. నీ శరీరంలోని అణు అణువు రగులుతుంది, శరీరంలోని ప్రతి అణువు నుంచి చీము రక్తము స్రవిస్తాయి. నిన్ను సమీపించే సాహసం ఎవరూ చేయరు అశ్వత్థామ. ఏ కాకివై కాలాంతం వరకు పృథ్వీలోని కొండల్లో కోనల్లో అలమటిస్తూ ఉంటావు. ప్రతి క్షణం మృత్యువుకై పరితపిస్తూ ఉంటావు. అయినప్పటికీ నీకు మృత్యువు అనేది ప్రాప్తించదు అంటూ కృష్ణుడు శపించడంతో అశ్వత్థామ అమరుడైపోతాడు. గ్లిమ్స్ రివ్యూ పురాణాల ప్రకారం ఇప్పటికీ అశ్వత్థామ చిరంజీవిగా ఈ భూమిపైన తిరుగుతూ ఉంటాడని నమ్ముతారు. కలియుగం చివరనో లేదా ధర్మం అదుపు తప్పితేనో కల్కి వస్తాడని, ధర్మ సంస్థాపన చేస్తాడని అంటారు. దీని ప్రకారమే కల్కి నుంచి వచ్చిన గ్లిమ్స్ లో శివలింగంపై నీళ్లు పడేంత వరకు అశ్వత్థామ ప్రశాంతంగా ఉంటాడు. కానీ నీళ్లు పడటం ఆగిపోయిన వెంటనే నా సమయం ఆసన్నమైంది అంటూ పైకి లేస్తాడు. దీని అర్థం కల్కిని కలిసే సమయం ఆసన్నమైందని. అందుకే వెంటనే అశ్వత్థామ లేచి నా అంతిమ యుద్ధానికి సమయం వచ్చేసింది అంటూ బయలుదేరతాడు. ఇలా కల్కి సినిమాలోని ఒక్కో పాత్రను పరిచయం చేస్తూ గ్లిమ్స్ ని రిలీజ్ చేయబోతుంది మూవీ టీం. ఏది ఏమైనా మన పురాణాలను పిల్లలకి అర్థమయ్యేలా మోడర్న్ టచ్ ఇచ్చి ఇలా చూపించడం కొంతవరకు మంచిది. ఎందుకంటే ఇలాగైనా వాళ్ళు మన ఇతిహాసాలను తెలుసుకుంటారు.